హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనంద రోహిత్ ఆస్తిలో వాటా అడిగిన విషయాన్ని ఆలోచిస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తన భర్త రాజేశ్వరరావు వచ్చి, ఏంటి ఆనంద, జరిగిన దానికి బాధపడుతున్నావా? అందరికీ ధైర్యం చెప్పాల్సిన నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలా ఆనంద? ఇక అన్నయ్య వదినకు ఎవరు ధైర్యం చెప్తారు అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. తర్వాతేమో కోటేశ్వరరావు ఇంకా తన భార్య ఇద్దరూ కూడా ప్రీతి అన్న మాటల్ని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే దర్శన్ బయట నుండి లోపలికి వస్తూ ఉంటే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు దర్శన్ అని చెప్పేసి అలా అడగగానే, చిన్న పనుండి బయటికి వెళ్ళాను పెదనాన్న అని చెప్పేసి అంటాడు దర్శన్. ఫ్రెష్ అయ్యి రానాన్న, అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పేసి అలా వాళ్ళ పెద్దమ్మ చెప్పగానే ఇక దర్శన్ సరే పెద్దమ్మ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఆనంద కిందికి దిగి వస్తూ ఉంటే ఇక అప్పుడే రోహిత్ వాళ్ళ అమ్మగారు అయితే, ఏమండి ఆనంద వస్తుంది, మనం బాధపడుతున్నాం అని తెలిస్తే తను ఇంకా బాధపడుతుందండి, మామూలుగా ఉండటానికి ప్రయత్నించండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద కిందికి దిగి వస్తూ ఉంటే, రా ఆనంద, దర్శన్ కూడా ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాడు, అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పేసి రోహిత్ వాళ్ళ అమ్మగారు అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఆనంద అయితే, కన్నురెప్పలు నీ కళ్ళల్లో వస్తున్న కన్నీటిని దాచిపెట్టగలుగుతున్నాయి, కానీ నీ మనసు పడుతున్న బాధని దాచలేకున్నాయక్క అని చెప్పేసి అలా ఆనంద చెప్పగానే, అవునమ్మా జ్యేష్ఠపుత్రుడా కొంప పీకరా అని చెప్పి మా రాతే ఇంత అమ్మా, అందుకే మీ అక్కని నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అలా కోటేశ్వరరావు క్షమాపణలు అడుగుతూ ఉంటే, నువ్వు క్షమాపణలు అడగడం ఏంటన్నయ్యా అని చెప్పేసి రాజేశ్వరరావు అంటాడు. చేసిన తప్పుని సరిదిద్దుకోలేంరా, కానీ తప్పుని తప్పు అని ఒప్పుకోవడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి కోటేశ్వరరావు అంటూ ఉంటే, అందుకే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని చెప్పి. అందుకే పూర్వం పెద్దవాళ్ళు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్ళిడికి రాగానే పెళ్లి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసేవారు. అలా చేయడం వల్లే ప్రేమ అని పక్కదారి పట్టకుండా పెద్దలకు ఎదురు చెప్పకుండా ఉండేవాళ్ళు. కానీ నేను రోహిత్ విషయంలో అలా చేయలేకపోయాను, అదే నేను చేసిన తప్పు అని చెప్పేసి రోహిత్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో కోటేశ్వరరావు, నువ్వు ఎన్ని రోజులు కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేసిన ఈ ఉమ్మడి కుటుంబం తాలూకా విలువల్ని రోహిత్ పాడు చేశాడమ్మా, అందుకే నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పేసి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ రాక్షసి ఈ ఉమ్మడి కుటుంబం ఎన్ని రోజులు కలిసి ఉంటుందో అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడింది, అప్పుడే దాన్ని నాలుక కోసి పడేయాలి అనిపించింది అని చెప్పేసి అలా రోహిత్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, ఈ ఉమ్మడి కుటుంబం తాలూకా వేర్లు ఆనంద అనే తల్లి వేరుతో పెనవేసుకుని ఉన్నాయి అని తనకేం తెలుసు సునంద, వాటిని కదిలించడానికి కాలానికే శక్తి సరిపోదు, ఆ పిల్లెంత ఆ మాటకున్న బలమెంత అని చెప్పేసి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు.
తర్వాతేమో దర్శన్ అన్నయ్య లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, వాడు హ్యాపీగా అందరితో కలిసి ఉంటే వాణ్ణి చూపించి నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి సమీర విషయం చెప్తాము అని అనుకున్నాను. కానీ వదిన మొత్తం రివర్స్ చేసింది. ఇప్పుడు సమీర విషయం అమ్మకి ఎలా చెప్పాలి, అమ్మ వాళ్ళని ఎలా ఒప్పించాలి అని చెప్పేసి దర్శన్ అలా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే సునంద అయితే, ఆనంద రోహిత్ చేసిన తప్పు మన ఇంట్లో ఇంకెవరు చేయకూడదు అని నేను అనుకుంటున్నాను, నేను చేసిన తప్పు నువ్వు చెయ్యొద్దు ఆనంద అని చెప్పేసి అలా సునంద చెప్పగానే దేని గురించి మాట్లాడుతున్నావక్క అని చెప్పేసి ఆనంద అడుగుతుంది. మన దర్శన్ బాబు గురించి చెప్తుందమ్మా అని చెప్పేసి కోటేశ్వరరావు అలా చెప్పగానే ఇక అప్పుడే రాజేశ్వరరావు అంటే రోహిత్ లాగా దర్శన్ కూడా ఎవరినైనా లవ్ చేస్తున్నాడు అని అంటున్నారా అన్నయ్య అని చెప్పేసి అలా అడగగానే ఆ అవకాశం మనం ఇవ్వకూడదు అని అనుకుంటున్నాను మరిది గారు అని చెప్పేసి సునంద చెప్పగానే దర్శన్ అన్నయ్య అలా ఏం చేయడు, అమ్మ ఎంత చెప్తే అంత అన్నయ్యకి అని చెప్పి తన చెల్లెలు కూడా దర్శన్ని వెనకేసుకొస్తూ ఉంటే ఇక అప్పుడే కపిల అయితే అయితే దర్శన్ బాబుకి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే అసలు ఈ గొడవ ఉండదు కదా మేడం అని చెప్పేసి కపిల అంటుంది. నేను చెప్పేది కూడా అదే, తనకు విలువ ఇస్తూ నీ అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఈ ఉమ్మడి కుటుంబం తాలూకా విలువల్ని గౌరవాన్ని నీ తర్వాత భద్రంగా చూసుకునే అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది ఆనంద, ఏమంటావు అని చెప్పేసి సునంద అలా చెప్పగానే మీరు చెప్తుంది కరెక్టే అక్క కానీ అని ఆనంద ఆలోచిస్తూ ఉంటే ఇంత సడన్గా పెళ్ళి అంటే వాడు వద్దు అంటాడని అనుకుంటున్నావా, వాడితో నేను మాట్లాడతాను, వెంటనే వాణ్ణి పెళ్ళి కొప్పిస్తాను అని చెప్పేసి సునంద ఇక దర్శన్ దగ్గరికి వెళ్ళి, నాన్న దర్శన్, ఈ పెద్దమ్మ మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు దానికి కాదనకూడదు, ఈ పెద్దమ్మ మీద ఒట్టేయ్ అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే దేని గురించి పెద్దమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు దర్శన్. అదే నాన్న, మీ అమ్మ నీకు పెళ్లి చేయాలి అనుకుంటుంది, అప్పుడే నాకు పెళ్ళేంటి అని చెప్పి అది ఇది అనడానికి వీల్లేదు. అవును నాన్న, నీ అభిప్రాయాన్ని కనుక్కోమని చెప్పి మీ అమ్మ నన్ను పంపించింది, నీకు ఇష్టమే కదా అని చెప్పేసి అలా సునంద అడుగుతూ ఉంటే ఎటు అమ్మ పెళ్లి టాపిక్ తెచ్చింది కాబట్టి సమీర గురించి ఇప్పుడే చెప్పేయచ్చు, ఇదే మంచి టైం అని చెప్పేసి ఇక దర్శన్ అయితే అమ్మ మాట నేను ఎందుకు కాదంటాను పెద్దమ్మ అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో సునంద అయితే సంతోషంతో ఆనంద దగ్గరికి వెళ్ళి, ఆనంద నువ్వు బంగారు పూలతో పూజ చేసావు ఆనంద, అందుకే నీ కడుపున రత్నం లాంటి కొడుకు పుట్టాడు అని చెప్పేసి సునంద అలా చెప్తూ ఉంటే ఇంతకు వాడు పెళ్లి కొప్పుకున్నాడా అని చెప్పేసి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రాజేశ్వరరావు అయితే, అన్నయ్య వదిన ఆనందం చూస్తూ ఉంటే తెలియట్లేదా వాడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అని చెప్పేసి అంటాడు. ఇక ఆనంద కూడా అంటే వాడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడా అక్క అని చెప్పేసి అలా ఆనంద అడగగానే మాట వరుసకి కాదు ఆనంద, వాడు నిజంగానే నువ్వు ఏ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయిని తన ముందు నిల్చోబెట్టి పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అని చెప్పి బల్లగుద్ది మరీ చెప్పాడు అని చెప్పేసి సునంద అలా చెప్పగానే ఇక ఆనంద్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శనేమో ఈరోజు ఎలాగైనా సరే సమీర విషయం అమ్మకి చెప్పేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ప్రియ నీలకంఠం షాప్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన నీలకంఠం పిఏ అయితే, సార్ మీరు బయటికి రండి సార్, మీకు ఒక విషయం చూపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటయ్యా హయగ్రీవా నేను పని చేసుకుంటున్నా కదా అని చెప్పేసి నీలకంఠ అంటూ ఉన్నా కానీ ఇక తనని తీసుకొచ్చి చూడండి సార్ ఆ అమ్మాయి ఎవరో అని చెప్పేసి అలా అడుగుతుంటే, ఆ అమ్మాయి ఎవరో బట్టల కోసం వచ్చిందయ్యా, దాంట్లో ఏముంది అంటే, ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే మీరు ఇలా అనరు సార్, ఆ అమ్మాయి ఆనంద భైరవి వాళ్ళ బావగారి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన కోడలు సార్ ఈ అమ్మాయి అని చెప్పి హయగ్రీవ చెప్పగానే ఇక నీలకంఠ అయితే, మనము ఆపోజిట్ కదయ్యా వాళ్ళకి, అలాంటప్పుడు మన షాప్కి వచ్చి ఎందుకు బట్టలు తీసుకుంటుంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, సార్ మీకు ఇంకా అర్థం కాలేదా, వాళ్ళల్లో వాళ్ళకి ఏవో తేడాలు ఉన్నట్టున్నాయి, అందుకే ఆ అమ్మాయి మన షాప్కి వచ్చి షాపింగ్ చేస్తుంది సార్, ఈ అమ్మాయిని మెల్లిగా దువ్వేసి మన దారికి తెచ్చుకుంటే ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి అలా హయగ్రీవ చెప్పగానే, దగ్గరికి వెళ్తే చెప్పించుకొని కొడుతుందేమో అయ్యా, అయినా ఎవరి వివరాలు తెలుసుకోకుండానే దగ్గరికి వెళ్తే యాక్సిడెంట్లు అయిపోతాయి అయ్యా, ముందు విషయం ఏంటో తెలుసుకో, రాజ్కోటి సిల్క్స్ని అవాయిడ్ చేసి మన దగ్గరికి ఎందుకు వచ్చిందో అసలు కథ ఏంటో తెలుసుకొని కుదిరితే తన ఇంటి మనిషితోనే ఆనంద భైరవిని ఓడించేద్దాం అని చెప్పేసి నీలకంఠ ఇంకా హయగ్రీవ ఇద్దరూ కూడా ప్రియ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఏమో అరణ్య రెడీ అవుతూ ఉంటే ఇక శరణ్య వచ్చి, అక్క ఏంటి ఈ టైంలో రెడీ అవుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి ముందు ఇది ఎలా ఉందో చెప్పు, ఆ తర్వాత చెప్తాను అని చెప్పేసి అనగానే, బాగానే ఉందక్క, ఇంతకు ఎందుకు రెడీ అయ్యావో చెప్పు అని చెప్పేసి శరణ్య అడుగుతూ ఉంటే, నా ఫ్రెండ్ బర్త్డే ఉంది, మనము ఆ పార్టీకి వెళ్తున్నాము, నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి వచ్చేయి అని చెప్పేసి అలా అరణ్య చెప్పగానే, ఏంటక్క నీ ఫ్రెండ్ బర్త్డేకి నేను రావడం ఏంటి అని చెప్పేసి అంటుంది శరణ్య. నువ్వు ఇప్పుడు నాతో పాటు వస్తేనే అమ్మ నన్ను నన్ను కూడా బర్త్డే పార్టీకి పంపిస్తారు, లేదు అంటే పంపరే, వాళ్లకు నీ మీద ఉన్న నమ్మకం నా మీద లేదు అని చెప్పేసి అలా అనన్య అంటూ ఉంటే ఇక అప్పుడే శరణ్ అయితే నేను రానక్క అంటుంది. ఏంటి నువ్వు రాకపోతే ఇప్పుడు నన్ను బర్త్డే పార్టీకి పంపరు అని చెప్పి బెట్టు చేస్తున్నావా అని చెప్పేసి అనన్య అంటూ ఉంటే, అది కాదక్క అని చెప్పేసి అంటుంది శరణ్య. మరి ఇంకేంటి, ఇంకొకరి సంతోషం కోసం చిన్న చిన్న అబద్ధాలు చెప్పొచ్చు అని చెప్పి నువ్వే కదా ఓ డైలాగులు చెప్పేస్తావు, మరి ఇప్పుడేంటే నా సంతోషం కోసం నా ఫ్రెండ్ బర్త్డే ఉంది, వెళ్ళకపోతే అది బర్త్డే పార్టీ చేసుకోదు అని చెప్పి అమ్మకు ఒక చిన్న అబద్ధం చెప్పచ్చు కదా, అలా అబద్ధం చెప్పేసి తొందరగా వెళ్ళి రెడీ అయ్యిరా, ఫాస్ట్గా బయలుదేరదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పేసి అనన్య అలా చెప్పగానే, ఇక శరణ్య కూడా రెడీ అయిపోయి ఇద్దరు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి వెళ్ళి చెప్పవే బర్త్డే పార్టీకి వెళ్తున్నామని చెప్పేసి అంటే, అక్క పార్టీ అంటే అమ్మ ఏమంటుందో అంటే బర్త్డే పార్టీ అని చెప్పవే, ఇంకేం చెప్తావు, ముందు నువ్వు వెళ్ళి మాట్లాడవే, వెనకాలే నేను వచ్చి జాయిన్ అవుతాను వెళ్ళు అని చెప్పేసి ఇక అనన్య శరణ్యను తోసేస్తుంది. ఇక దాంతో శరణ్య అమ్మ అని చెప్పి అనగానే ఏంటమ్మా నీకేమైనా కాఫీ కావాలా అని చెప్పేసి గీత అంటుంది. అమ్మ అది నా ఫ్రెండ్ది బర్త్డే పార్టీ ఉందమ్మా అని చెప్పేసి అలా చెప్పగానే ఎప్పుడే అనేసి అంటుంది గీత. ఇక అప్పుడే ఇప్పుడే అని చెప్పేసి అలా శరణ్య అనగానే నేను రెడీ వెళ్దామా అని చెప్పేసి అనన్య అంటుంది. ఎక్కడికి అని చెప్పేసి గీత అడుగుతుంటే శరణ్య చెప్పింది కదా తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందని, ఏంటే అమ్మకు చెప్పలేదా, నా ఫ్రెండ్ బర్త్డే అక్క తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళకపోతే తను ఫీల్ అవుతుంది అని నాకు చెప్పావు కదా అని చెప్పేసి అలా అనన్య అడుగుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ గీత అయితే రాత్రిపూట బర్త్డే పార్టీలు ఏంటి అని చెప్పేసి అంటే తను పుట్టిందే నైట్ అందుకే బర్త్డే పార్టీ చేసుకుంటుంది అని చెప్పేసి అనన్య అంటూ ఉంటుంది. అవన్నీ నాకేం చెప్పద్దు, మీ నాన్న వచ్చాక ఆయన్ని అడిగి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. అమ్మ నాన్న వచ్చేసరికి ఆలస్యం అయిపోతుంది, అప్పటికి బర్త్డే పార్టీ కూడా అయిపోతుంది అని చెప్పింది కదా, ఇప్పుడే వెళ్ళేసి చెప్పిన టైం కల్లా వచ్చేస్తామమ్మా ప్లీజ్ అని చెప్పేసి ఇక అరణ్య శరణ్య ఇద్దరు వాళ్ళ అమ్మ గీతని బతిమలాడుకుని బర్త్డే పార్టీకి వెళ్తారు. తర్వాతేమో ఇక ఆనంద ఇంట్లో అందరూ అలా గార్డెన్లో కూర్చొని ఉంటే ఇక ఆనంద ఆవకాయ అన్నం కలుపుతూ ఉంటుంది. నాన్న లహరి అన్నయ్య ఎక్కడా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే లహరి వెళ్ళి దర్శన్ని పిలుచుకొస్తుంది. ఇక దర్శన్ని చూడగానే ఆనంద ఎమోషనల్ అయిపోతూ కళ్ళల్లోంచి నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడే దర్శన్ చూసి అమ్మ ఏంటిది, ఎందుకమ్మా కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి అలా దర్శన్ అడుగుతూ ఉంటే నువ్వు నీ పెళ్లి విషయంలో నీ నిర్ణయాన్ని మీ అమ్మకే వదిలేసావు కదరా, అందుకే మీ అమ్మకి ఆనందం ఆగటం లేదు అని చెప్పేసి అలా రాజేశ్వరరావు చెప్పగానే పెళ్ళి అనేది ఎవరి లైఫ్లో అయినా ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్, అలాంటి నిర్ణయాన్ని నువ్వు మీ అమ్మకి వదిలేసి చాలా మంచి పని చేశావు అని చెప్పేసి ఇక కోటేశ్వరరావు కూడా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లహరి కూడా అవునన్నయ్య, నువ్వు అమ్మ చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పినప్పటి నుండి అమ్మకి అసలు ఆనందం ఆగడం లేదు తెలుసా అని చెప్పేసి అలా లహరి చెప్పగానే ఇక అప్పుడే ఆనంద అయితే నాన్న దర్శన్, ఈ ఇంటి కోడలుగా నేను ఎన్నో నిర్ణయాలు తీసుకుని గెలిచాను, కానీ మొదటిసారి నువ్వు నీ పెళ్లి విషయంలో నీ నిర్ణయాన్ని నాకు వదిలేసి ఒక అమ్మగా గెలిపించావు నాన్న, అది నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అలా ఆనంద చెప్తూ ఉంటే ఇక దర్శన్కి అయితే ఏం అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.